నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ వడదెబ్బ కార్యక్రమంపై అవగాహన. బుచ్చినాయుడు కండ్రిగ మండలం కడమనంబెడు పంచాయతీ చెరువులో జరుగుతున్నటువంటి ఉపాధి హామీ కూలీ కార్మికులకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ విద్యాసాగర్ మరియు ఆరోగ్యాధికారి డిఎన్ వెంకటేశ్వర్లు వడదెబ్బపై అవగాహన కల్పించి ఓఆర్ఎస్ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఉష్ణోగ్రతలు ఎక్కువ నమోదవడం, వాతావరణంలో ఎక్కువ వేడి ఉండడం వలన ఎండలో పనిచేస్తున్నటువంటి వారికి శరీరంలోని నీరు, లవణాలు అన్ని ఆవిరైపోవడం వలన ఉష్ణోగ్రతలను నియంత్రించే హైపోథలమస్ నియంత్రణను కోల్పోవడం ద్వారా వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉపాధి హామీ పనికి వెళ్లే వాళ్ళు, పొలం పని చేసేవాళ్ళు, కూలి పని చేసేవాళ్ళు మరియు ఎండలో పని చేసేవాళ్ళు ఉదయం ఏడు నుండి పదిన్నర లోపల పని ముగించుకోవాలి. ఎండలో పని చేసేటప్పుడు వదులుగా ఉన్నటువంటి నూలు వస్త్రాలు, తలకి గుడ్డ కట్టుకోవడం, విధిగా నీరు తీసుకొని వెళ్ళి గంట గంటకు తాగుతూ ఉండడం, అప్పుడప్పుడు చెట్టు నీడలో విశ్రాంతి తీసుకోవడం, ఇంటికి వచ్చిన వెంటనే మజ్జిగ నీరు కానీ, కొబ్బరి నీరు కానీ, నిమ్మరసం కానీ, పప్పు ఉడకబెట్టిన నీరు కానీ, బియ్యం కడిగిన నీరు కానీ, గంజి కానీ, కీరా దోసకాయ కానీ, పండ్లు కానీ ఖచ్చితంగా తీసుకునవలను అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం రత్నమ్మ, ఉపాధి హామీ సూపర్వైజర్ కూలీలు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Ramachandraiah, Buchina Kandriga మండలం.
కాటన్ దుస్తులు, టెరికాటన్, పాలిస్టర్ అటువంటిది వేసుకోకుండా కాటన్ దుస్తులు వేసుకోవాలి. నూలు వస్త్రాలు వేసుకోవాలి, లూజుగా ఉండే వస్త్రాలు వేసుకోవాలి. తలకి నీ మరి తలగుడ్డ కానీ లేదంటే గొడుగు కానీ, గొడుగు వేసుకొని కుదరదు కాబట్టి తలగుడ్డ ఖచ్చితంగా బాగా దట్టంగా ఆయన మాదిరి కప్పుకోవాలి.
గొడుగులు వేసుకుని పని చేయలేరులే. తలగుడ్డకు అందరూ తలగుడ్డలు చుట్టుకోవాలా? ఏం ఒక్కరు కూడా తలగుడ్డలు కుట్టుకోలేదే.
అప్పుడు తలకి ఎండ తీవ్రత అనేది తగలదు.
తలగుడ్డలు చుట్టుకోకపోతే ఎట్టయ్యా?
నెక్స్ట్ ఐదు లీటర్ కావాలన్నమాట. మసాలా వస్తువులు తగ్గించుకోవాలి. ఈ జాగ్రత్తలు మీరు తీసుకుంటే వడదెబ్బ అనేది రాకుండా ఉంటుంది, మనకు ప్రాణాపాయ స్థితి ఉండదు. అటువంటిది ఏదన్నా వచ్చిందంటే ఇమీడియట్ గా మీరు తీసుకునేసి హాస్పిటల్కి కానీ వచ్చారంటే అక్కడ సెలైన్ పెట్టి మనల్ని సేవ్ చేసుకోవచ్చు.
హాస్పిటల్కి వచ్చేస్తాం.
ఓకేనా? నీళ్లు మాత్రం మర్చిపోవద్దండి, నీళ్లు మాత్రం తెచ్చుకుని తాగాలి.
ఎక్కువ ఎక్కువసేపు మీరు పెట్టుకోవద్దు. ఒకవేళ కళ్ళు తిరుగుతున్నాయంటేనే మీరు వచ్చేసేయాల. మనం చేద్దాం, కొంచెం కొంతమంది మొహం మీద నీళ్లు చల్లేసి కొంచెం కూర్చొని పెడతాము.
ఈ ఇంకా అయిపోతుంది.
ఇటువంటి ఇటువంటి పనులు చేయొద్దు. ఎందుకంటే మన ఒంట్లో నీళ్లు పోవడం వల్ల మనం మనం పోయేదే కానీ కానీ
ఉండండియా,
ఆరుకి వచ్చి పది కంటే వెళ్ళిపోండి.
ఉండండియా, చెప్తా ఉన్నాడు కదా.
మీకు ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు హాస్పిటల్కి పోతే ఏం పెడతారు? గ్లూకోజ్ పెడతారు. ఆ గ్లూకోజ్ లో ఏమైతే ఉంటుందో ఈ ప్యాకెట్ లో అదే ఉండాలి.
మమ్మల్ని తీసినారా? తీసిన తీసిన బాగా తీసినవా?
అన్నీ ఉంటాయి.
మీరు
ఇదయ్యా
అది డైరెక్ట్ గా దీంట్లోకి ఎక్కుతుంది, ఇది కలిపి నోటి ద్వారా తీసుకోవాలి.
దూరానికి చిన్న.
ఇటు నువ్వు.
ఇంటికాడ పోయి తగలకుండా ఉంటుంది. అంటే మన శరీరంలో పోయినటువంటి నీరు, లవణాలన్నీ అందులో ఉంటాయి. అవి మళ్ళీ మనం నోటి ద్వారా తీసుకున్నామంటే ఆవిరైపోయినటువంటి లవణాలు, నీరన్నీ మళ్ళీ మన శరీరంలో చేరుతుంది. మనకు వడదెబ్బ అనేది తగలదు, ప్రాణాపాయ స్థితి అనేది రాదు. కాబట్టి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏం చేయాలి? తలకు ఖచ్చితంగా గుడ్డ చుట్టుకోవాలి. నీళ్లు రెండు లీటర్లు కానీ ఐదు లీటర్ల క్యాన్ కానీ తెచ్చుకునేసి గంట గంటకి తాగుతూ ఉండాలి. ఓఆర్ఎస్ ప్యాకెట్ తాగాలి. ఇవి మీకు దొరకని పరిస్థితుల్లో మీ ఇంట్లో దొరికేటటువంటి నిమ్మరసం నీళ్ళైనా సరే,
కానీ కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం చక్కెర వేసుకొని వేసన్నా మీరు తాగొచ్చు.
టెంకాయ ఎర్నీళ్ళకాయ అయినా సరే, టెంకాయ నీళ్ళైనా సరే, లేదంటే పప్పు పప్పు ఉడకబెడతారు కదా గంజి, అది అది అయినా సరే, అన్నం ఉడకబెట్టిన గంజి అయినా సరే, ఇటువంటివి తీసుకోవడం వల్ల కూడా మనకు ఈ నీరసం అనేది తగ్గి వడదెబ్బ అనేది రాకుండా ఉంటుంది.
నాకు తెలుసు లేక.
మీరు ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిందే మాత్రము మజ్జిగ, నిమ్మరసము, ఇటువంటి లవణాలు ఉండేటటువంటి నీళ్లు మాత్రము ఖచ్చితంగా తీసుకోవాలి. దీంతో పాటు మీరు తీసుకునే ఆహారం కూడా ఈ టైంలో.